మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మీరు చూసిన తమ్ముళ్ళు కరెక్టే. పంతొమ్మిది వందల యాభై ఏడులో mayabazar suvarnasundari పక్క పక్కన విడుదలయ్యాయి. పక్క పక్కన అంటే నలభై రోజులు గ్యాప్ ఉందనుకోండి. mayabazar మార్చి ఇరవై ఏడున విడుదలైంది, సువర్ణసుందరి మే పదిన విడుదలైంది. మరి ఈ రెండిట్లో ఏది పెద్ద హిట్ చిత్రం అంటే వెంటనే మనం ఏం చెప్తాము? mayabazar ఇరవై నాలుగు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది, ఇప్పటికీ దాన్ని గుర్తు చేసుకుంటాం కాబట్టి అదే పెద్ద హిట్ అని చెప్పేస్తాం. మరి సువర్ణసుందరిని తీసేయచ్చా? తీసేయటట్టు ఉందా? సువర్ణసుందరిని రిలీజ్ చేసినప్పుడు ఆదినారాయణరావు గారు అలాగే అంజలీదేవి వీళ్ళిద్దరూ నిర్మాతలు. అంజలీదేవి గారు హీరోయిన్, నాగేశ్వరరావు గారు హీరో కదా. ఈ సినిమా విడుదలైనప్పుడు మొదట రెండు వారాలు మాత్రమే అనుకున్నట్ట. ఆదినారాయణరావు గారు అప్పుడు డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేసి ఎలా ఉందంటే, లేదండి రెండు వారాల తర్వాత సినిమా పుంజుకుంది, ఇప్పుడు సినిమా అన్ని హౌస్ఫుల్స్ నడుస్తున్నాయి, గ్యారంటీగా వంద రోజులు పైగా ఆడుతుందని చెప్పి చెప్పారు. అలా సువర్ణసుందరి అలా వంద రోజులు ఆడుకుంటుంది అన్నటువంటి సినిమా పదిహేడో పద్దెనిమిది కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. ఆ తర్వాత ఐదు కేంద్రాల్లో సిల్వర్ జూబ్లీ చేసుకుంది. మరి mayabazar సిల్వర్ జూబ్లీ చేసుకుందా? mayabazar తమిళంలో తెలుగులో హిట్ అయినంతగా అయ్యిందా అని చూసినప్పుడు సువర్ణసుందరి తెలుగులో ఎంత పెద్ద హిట్ అయిందో తమిళంలో కూడా అంతే పెద్ద హిట్ అయింది. అక్కడ జెమినీ గణేశన్ వేశారనుకోండి, మిగిలిన వాళ్ళందరూ దాదాపు ఒకటే ఉన్నారు. అయితే సువర్ణసుందరి సినిమా తీసినప్పుడు సరే mayabazarలో పింగళి నాగేంద్రరావు గారి డైలాగ్స్ కావచ్చు, లేదంటే అక్కడ కృష్ణ ఘటోత్కచుడు అలాగే శశిరేఖ ఈ మూడు పాత్రలు అద్భుతంగా అటు సావిత్రి కానీ ఎస్వి రంగారావు కానీ ఎన్టీఆర్ వీళ్ళు పోషించారు కదా. సువర్ణసుందరి కథలో నిజంగా చెప్పాలంటే హీరో నాగేశ్వరరావు గారు మొదటగా ఈ సినిమాలో నటించడానికి అంతగా ఇష్టం చూపలేదు. ఈ సినిమా హీరోకి పెద్ద రోల్ లేదు, నిజంగా ఓ శాపగ్రస్తులుగా ఉండటం ఇవన్నీ ఉన్నాయి కదా. కానీ సినిమా పాతిక వారాలు ఆడుతుందని చెప్పినా కూడా నాగేశ్వరరావు గారు ఆయనకి మీరు ముగ్గురు నాకు కావాల్సిన వాళ్ళే, అంటే వేదాంతం రాఘవయ్య డైరెక్టర్ ఆయన, అంజలీదేవి అలాగే ఆదినారాయణరావు, మీ ముగ్గురు నాకు కావాల్సిన వాళ్ళే కాబట్టి ఈ సినిమాలో నేను నటిస్తున్నాను అని చెప్పారు. అంటే వేరే వాళ్ళు ఎవరు తీసినా ఆయన నటించకపోయి నటించేవాడు కాకపోవచ్చు. అయితే mayabazarకి డైలాగ్స్, సంగీతము వీళ్ళ ఇవన్నీ ట్రిక్ ఫోటోగ్రఫీ ఎంత ప్రాణమో సువర్ణసుందరికి సంగీతం ఒక్కటే ఎంత ప్రాణం అనిపిస్తుంది. మీరు చూడండి, ఆ పరమేశ్వర పాహి పరమేశ్వర కానీ, హాయి హాయిగా ఆమని సాగే అనేటువంటి పాట కానీ, పిలువకురా అనేటువంటి పాట కానీ, ఈ పాటల పిక్చరైజేషన్ అంతా మనకి ఒక ఇంద్రలోక వైభోగం అంతా కూడా చూపి చూపిస్తారు మనకి దర్శకులు వేదాంత రాఘవి గారు. అంటే అన్ని నృత్య ప్రధా ప్రధానంగా ఉంటాయి ఈ పాటలు. నాకు ఒకటి అనిపిస్తుంది, ఒక విధంగా జగదేక వీరుడు అతిలోక సుందరికి ఇందులో ఆ ఇంద్రదేవ దేవలోకం తెచ్చినటువంటి ఆ ఆ సుందరి అలాగే ఒక రాజు ఏ విధంగా ప్రేమలో పడతారే దానికి ఇన్స్పిరేషన్గా జగదేక వీరుడు అతిలోక సుందరి తీసుకున్నారేమో అని చెప్పి కూడా అనిపిస్తుంది. అలాగే ఈ సినిమాలో హాస్యనట్లే కొంచెం విలనీగా చూపిస్తాం. అటు ఉల్లాసం, కైలాసం, చేదస్తం అనేటువంటి ఈ మూడు పేర్లతోటి రేలంగి, బాలకృష్ణ, రమణారెడ్డి ఈ ముగ్గురు నటిస్తారు కదా. ఈ రకంగా ప్రతి అంశాన్ని ఇందులో కూడా జాగ్రత్తగా తీసుకున్నారనిపిస్తుంది. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మనం గమనిస్తే కనుక ఆదినారాయణరావు గారు పాటలు ఒక పద్యం ఎంత బాగా చేశారో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అంతే అద్భుతంగా చేశారు సువర్ణ సుందరి. అంటే సువర్ణ సుందరి నిజంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ఒక పౌరాణిక చిత్రము, ఒక జానపద చిత్రం, ఈ రెండు కూడా రికార్డు సృష్టించాయని చెప్పాలి. సువర్ణ సుందరి అమలాపురం, నిజామాబాద్, చీరాల ఈ మూడు చోట్ల నూట డెబ్బై ఐదు రోజులు ఆడి రికార్డు సృష్టించింది. ఆ మూడు చోట్ల మొదటిసారిగా ఒక చిత్రం నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. మాయాబజారు నూట డెబ్బై ఐదు రోజులు ఆడినట్టుగా మరి నాకైతే తెలియరాలేదు, కానీ ఈనాటికి మాయాబజార్ ఒక గొప్ప క్లాసిక్గా నిలిచిపోయింది. బహుశా సువర్ణ సుందరి ఆ స్థాయి లేకపోవచ్చు, కానీ సువర్ణ సుందరి మూడు భాషల్లో వచ్చింది కదా, తెలుగు, తమిళంలో సైమల్టేనియస్గా తీశారు, రెండు భాషల్లో హిట్. అయితే మొదటగా దీన్ని హిందీలో డబ్ చేద్దాం అనుకున్నారు. హిందీలో డబ్ చేద్దాం అనుకుని లతా మంగేష్కర్ని పిలిచి మీరు పాటలు పాడాలని చెప్పినప్పుడు ఆవిడ దీన్ని డబ్బింగ్ చిత్రంగా ఎందుకు రిలీజ్ చేస్తారు, మీరు దీన్ని రీమేక్ చేయండి బాగుంటుంది అని చెప్పి ఆదినారాయణరావు గారికి, అంజలీదేవికి ఆవిడ సలహా ఇచ్చింది. దాంతోపాటుగా ఆవిడ ఘంటసాల గారి పాట విని చాలా పరవశించి హిందీలో ఈ పాట ఘంటసాల గారితో పాడిస్తే బాగుంటుంది కదా అని కూడా చెప్పింది. కానీ రఫీ గారు కొంచెం కష్టపడి ఈ పాటని పాడటం జరిగింది. అలా ఆవిడ ఎప్పుడైతే మీరు డబ్ చేయకుండా దీన్ని హిందీలో తీయండి అని చెప్పినప్పుడు నిర్మాతలు కదా ఆదినారాయణరావు గారు, అంజలీదేవి గారు, వాళ్ళు కొంచెం తర్జన భర్జన పడి హిందీ డిస్ట్రిబ్యూటర్స్ని అడిగారు, దీన్ని ఏం చేస్తే బాగుంటుంది, రీమేక్ చేస్తే బాగుంటుందా, డబ్బింగ్గా రిలీజ్ చేస్తే బాగుంటుంది అంటే వాళ్ళు కాదు, మీరు రీమేక్ చేయండి, రీమేక్ చేస్తే బాగుంటుందని చెప్పినప్పుడు రీమేక్ చేశారు. రీమేక్ చేసినప్పుడు ఆ అక్కినేని, అంజలీదేవి, అలాగే గుమ్మడి ప్రధాన పాత్రధారులు అందరూ కూడా వీళ్ళున్నారు. ఈ రేలంగి, రమణారెడ్డి, బాలకృష్ణ ఈ కమెడియన్స్ మాత్రం మారారు. సో అలా హిందీలో ఈ పాటలన్నీ కూడా చాలా మ్యూజికల్ హిట్ అయింది. అందుకనే అంజలీదేవి అంటారు, సువర్ణ సుందరిలో పాటలు తీసేస్తే ఆ ఆ సినిమాలో ఏమీ లేదని. విచిత్రంగా ఇరవై కేంద్రాల్లో హిందీలో వంద రోజులు ఆడింది. నాగపూర్లో ముప్పై నాలుగు వారాలు ఆడింది. అక్కినేని నటించిన ఏకైక హిందీ చిత్రం సువర్ణ సుందరి. ఈ సినిమాలో అప్పటికి అంజలీదేవి గారు ఇంకా ఒకటో రెండో సినిమాల్లో వేశారు, కానీ నాగేశ్వరరావు గారు నటించినటువంటి ఏకైక హిందీ చిత్రం. ఈ సినిమాలో డబ్బింగ్ ఆయనే చెప్పుకున్నారు, గుమ్మడి కూడా నటించారు, గుమ్మడి డబ్బింగ్ కూడా ఆయనే చెప్పుకున్నారు. ఇలా చూసినప్పుడు సువర్ణ సుందరి మూడు భాషల్లో నిలిచింది. వేదాంత రాఘవయ్య గారు అంజలీదేవి గారికి డా డ్యాన్స్ నేర్పించారు ఆయన. సో ఆయనే ఒక అద్భుతమైనటువంటి దర్శకత్వం దాంతోపాటు నృత్య దర్శకత్వం రెండూ చేస్తారు. వెంపటి చిన్న సత్యం ఇంద్రుడిగా మనకు కనిపిస్తారు. అలాగే తుపాకుల రాజారెడ్డి అని మొదట్లో ఒకప్పుడు పాతాళ భైరవిలో ఆయన్ని తీసుకుందామని కేవీ రెడ్డి అనుకున్నారు, ఆయన ఇందులో ఇంద్రుడిగా కనిపిస్తారు. ఇలా చూసినప్పుడు నాకు సారి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎవరు గమనించం కానీ ఒకే సంవత్సరంలో రెండు సినిమాలు, ఒక పౌరాణికం ఒక జానపదం పక్కపక్కనే వచ్చి ఇంత బాగా ఆడాయా అని చెప్పి మనకు అనిపిస్తుంది. సువర్ణ సుందరి ప్రింట్ మనకి యూట్యూబ్లో అందుబాటులో ఉంది, బాగుంది, మీరు చూడండి. అందులో చూసినప్పుడు మీరు చాలా పాత్రలు మనకు కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ జయంతి అంటే జయ ఒక శాపవశాత్తు జయంత్ అంటే హీరో స్త్రీ పాత్రగా మారుతాడు, జయంత్ అంటారు. అక్కడ రాజసులోచన అంతా మగవాడిగా వేస్తుంది. మళ్ళీ రాజసులోచన మగవాడిగా వేయటం మనం చూస్తే మాయాబజార్లో ఘటోత్కచుడు ఎట్లయితే సావిత్రి ఎస్వి రంగారావుని ఇమిటేట్ చేస్తూ మనకు కనిపిస్తుందో, ఇందులో రాజసులోచన అక్కినేని ఇమిటేట్ చేస్తూ కనిపిస్తుంది. ఇది ఒకటి నాకు ఆశ్చర్యంగా కనిపిస్తుంది. సిఎస్ఆర్ ఇక్కడ రాజుగా కనిపిస్తారు, సిఎస్ఆర్ అక్కడ శకునిగా కనిపిస్తారు. అంటే గుమ్మడి ఇక్కడ మనకి ఒక ఒక గొర్రెలు పంచేటువంటి ఒక తాతగా కనిపిస్తారు, అక్కడ మనకి బలరాముగా కనిపిస్తారు. అంటే కొంతమంది అటు ఇటుగా అక్కినేని ఎలాగో అటు ఆయన అభిమన్యు కుమారుడిగా అందులో వేశారు, ఇక్కడేమో జయంతిగా వేస్తారు, రాజకుమారుడిగా వేస్తారు. కానీ ఇలా రేలంగి, అఫ్కోర్స్ రేలంగి మనకి ఇందులో కైలాసంగా కనిపిస్తారు, అక్కడ మనకి ఉత్తర కుమారుడిగా కనిపించినట్లే. అంటే రెండు సినిమాలు ఒక విధంగా చాలా గమ్మత్తుగా అనిపిస్తాయి. మాయాబజారు ప్రభంజనంలో కొట్టుకుపోకుండా మరి సువర్ణ సుందరి ఏ విధంగా నిలిచిందంటానికి అంటే వేదాంతం రాఘవయ్య అప్పటికే మనం మనం చూస్తే వీళ్ళు ముందరే అనార్కలి సినిమా తీశారు. ఆ హిందీలో హిందీలో వచ్చిన అనార్కలి ఆధారంగా తెలుగులో కూడా తీశారు. ఆ సినిమా హిట్ అయింది. అప్పుడు ఒక ఫోక్లోర్ సినిమా తీద్దామని ఆగారు. అలా ఫోక్లోర్ సినిమా తీద్దామని ఆగిన సినిమా ఈ సువర్ణ సుందరి అయింది. హిందీలో కూడా సువర్ణ సుందరి అనే పేరు పెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఏడున ఆ సినిమా విడుదలైంది. ఇది మాయాబజార్ పెద్ద హిట్టా, సువర్ణ సుందరి పెద్ద హిట్టా అనేది ఇప్పుడు మీరే తెలుసుకోండి. అయితే మాయాబజారు ఒక ఆల్ టైమ్ గ్రేట్ క్లాసిక్గా నిలబడింది. సువర్ణ సుందరి ఆ స్థాయిని పొందకపోయినా మీరు కనుక సువర్ణ సుందరి చూస్తే మాత్రం సువర్ణ సుందరి కూడా ఒక గొప్ప జానపద చిత్రంగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ సినిమాలో చిన్న కుర్రవాడు ఉంటాడు. ఆ కుర్రవాడు శివకుమార్ అనేటువంటి ఆ కుర్రవాడు చాలా అద్భుతంగా చేస్తాడు. అలాగే మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి పాటలన్నీ కూడా చాలా పాటలు పాటలు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు కాదు, సీనియర్ సముద్రాల, జూనియర్ సముద్రాల కొసరాజు రాశారు. ఈ రమణారెడ్డి బాలకృష్ణ రేలంగి మీద ఒక మంచి పాట ఉంటుంది, ఆ మనకన్నా ధీరులు ఎవర్రా అనేటువంటి ఒక పాట ఉంటుంది. అలాగే రామకృష్ణ శాస్త్రి గారి మాటలు అద్భుతంగా ఉంటాయి, చాలా ప్రాసతో కూడి అలతి అలతి పదాలతో సంభాషణలు మనకు కనిపిస్తాయి. పింగళి ఒక రకమైనటువంటి మాయాజాలం మనకి మాయాబజార్లో చూపిస్తే, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు ఒక రకమైన మాయాజాలం మనకి సువర్ణ సుందరిలో చూపిస్తారు. ఇలా ఈ రెండు సినిమాలు పోల్చి చూసినప్పుడు దేని స్థాయి దానిదే, రెండు చెప్పలేం. కానీ మాయాబజార్కి ఏమాత్రం తీసిపోకుండా సువర్ణ సుందరి నిలబడింది. బహుశా మాయాబజారు నూట డెబ్బై ఐదు రోజులు ఆడకపోయినా ఇది నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. హిందీలో కూడా మళ్ళీ దీన్ని రీమేక్ చేసి నార్త్ ఇండియన్ ఆడియన్స్ కూడా అక్కడ నౌషాదు ఇలాంటి వాళ్ళు సంగీత దర్శకత్వం చేస్తున్నా సరే వాళ్ళు ఆదినారాయణరావు సంగీతాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని ఒక గొప్ప మ్యూజికల్ హిట్గా చేశారు. ఇది సువర్ణ సుందరి మాయా వర్సెస్ మాయాబజార్ చిత్రానికి సంబంధించి కొన్ని ఆలోచనలు మీతో షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.